ఆలేరులో బస్ పాస్ కౌంటర్ ఏర్పాటు చేయాలి, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ డిమాండ్. ఆలేరులో బస్ పాస్ కౌంటర్ ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సమీపంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి చెన్నా రాజేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి కాసుల నరేష్ మాట్లాడుతూ ఆలేరు చుట్టుప్రక్కల గ్రామాల నుండి వందలాది విద్యార్థులు నిత్యం ఆలేరుకు వచ్చి వివిధ కళాశాలలకు, విద్యాసంస్థలకు వచ్చి చదువుతున్నారని, ప్రతి నెల బస్ పాస్ కౌంటర్ లేకపోవడంతో ప్రతి నెల బస్ పాస్ కోసం భువనగిరికి వెళ్ళవలసిన పరిస్థితి నెలకొందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో అనేకసార్లు డిపో మేనేజర్ దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ సమస్య పరిష్కారం కావడం లేదని వాపోయారు. విద్యార్థుల సమయానికి అనుగుణంగా విద్యార్థులకు బస్సులు నడపాలని, వెంటనే విద్యార్థుల యొక్క బస్సు సమస్యలు పరిష్కరించాలని, పై సమస్యలపై డిపో మేనేజర్ వెంటనే స్పందించి సమస్య పరిష్కారం కోసం చొరవ చూపాలని వారు కోరారు. బస్ పాస్ కౌంటర్ సమస్యను పరిష్కరించకుంటే డిపో కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు భువనగిరి గణేష్, మొరిగాడి పృథ్వీ, ఎస్ఎఫ్ఐ మండల ఉపాధ్యక్షులు కంతి విక్రమ్, ఎన్ శిరీష, నాయకులు సుర్జిత్, తరుణ్, రాజేష్, లోకేష్, కరుణాకర్, నాగరాజు, ప్రశాంత్, కళ్యాణి, శ్రావణి, సంకీర్తన, సృజన, స్వాతి, కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ మండల కమిటీ ఆధ్వర్యంలో, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆలేరులో బస్ పాస్ కౌంటర్ను ఏర్పాటు చేయాలని డిమాండ్తో, అలాగే ఆలేరు నుండి వివిధ గ్రామాలకు అన్ని సమయాలలో బస్సులు రావాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసేది ఏంటంటే ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేసేది ఏంటంటే ఆలేరులో బస్ పాస్ కౌంటర్లను ఏర్పాటు చేయాలి, అలాగే ఆలేరులో బస్ పాస్ కౌంటర్ను ఏర్పాటు చేయాలి, అలాగే అన్ని ఊర్లలో బస్సులను సమయానికి నడపాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాబోయే కాలంలో డిఎం ఆఫీసును కూడా ముట్టడి చేస్తామని ఈ విధంగా మేము హెచ్చరిస్తున్నాం.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.